Hello everyone, welcome to our channel. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ chicken kebab. ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయకుండా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. 500 గ్రామ్స్ ఆఫ్ చికెన్ని వాష్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా బాగా వాటర్ పిండేసి తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఆకుల్ని తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల చికెన్ పీసెస్ జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఎగ్, ఒక లెమన్ జ్యూస్ వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి 1 ఎగ్ సరిపోతుంది. కేజీ చికెన్ అయితే 2 ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న కరివేపాకు, పుదీనా పేస్ట్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. 2 అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై కోసం ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని చికెన్ పీసెస్ని ఇలా వేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కదపకుండా అలా ఉంచేయాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి మనం ఫ్రై చేస్తే కలర్ బాగా వస్తుంది, మాడకుండా ఉంటాయి అండ్ చికెన్ పీసెస్ కూడా లోపల బాగా కుక్ అవుతాయి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి.
చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చాయో. ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండానే మనం ఇంట్లో ఇలాగా హెల్తీగా చేసుకోవచ్చు. ఫ్రై అయిపోయిన చికెన్ పీసెస్ని ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పీసెస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆయిల్ నుండి ఏంటి నురుగొస్తుంది అనుకుంటున్నారా? మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఎగ్ వేసాం కదా, లోని పచ్చసొన వల్ల ఇలా ఆయిల్లో నురుగొస్తుంది. మన yummy yummy chicken kebab ready. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ మీద ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఆల్ అనే నోటిఫికేషన్స్ మీద క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో మనం నెక్స్ట్ రెసిపీస్లో కలుసుకోవచ్చు. Thanks for watching.